హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో వచ్చి మీకు గత ఆల్రెడీగా వీడియోలు చెప్పాను కదా, రెయిన్ వాటర్ రెడ్యూస్ ఎలా చేస్తాం అనేది. సో 4 అంగుళాలు 6 చేసాం, 6 8 చేసాం. ఇక్కడ చాంబర్ అయితే లేదనమాట. సో ఎలా చేసాం, అలాగే పని స్పీడ్గా అవడం కోసం కొన్ని టెక్నిక్స్ అయితే వాడతాం కదా పనిలో. సో ఆ టెక్నిక్స్ ఏంటని కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను లైవ్లో చేసి ఈ వీడియో తీసాను అనమాట. అందుకే దయచేసి ఫ్రెండ్స్ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. మీకు వర్క్ అనేది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి.
ఫ్రెండ్స్, మన వీడియోలోకి అయితే వచ్చేసామండి. చూడండి, వీళ్ళు 4 అంగుళాలు లైన్ వేసారన్నమాట ఈ 5 స్టైల్కి. దానివల్ల ఏమైందంటే వీళ్ళకి పెద్ద వర్షం వచ్చినప్పుడు మొత్తం ఫస్ట్ ఫ్లోర్ అంతా కాళ్ళలాగా అయిపోయింది, చెరువులాగా అయిపోయింది అనమాట. దానివల్ల కింద లైన్ వీళ్ళు పగలగొట్టేశారు. దానివల్ల ఇప్పుడు మనం కొత్తగా లైన్ వేస్తున్నాం. పాత లైన్ చూసారు కదా, నాంగుల పైపులు పాతవి అనమాట అవి. సో అలాగే మనకి 5 స్టైల్కి నాంగుల లైన్ వేస్తే చాలదనమాట, 6 కానీ 8 కానీ వేసుకోవాలి. ఇవి పాత పీకేసినాయి అనమాట, మీ భూమిలో తీసినాయి, గాడి తీసాం కదా దాని సంబంధించిన పైపులు. ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నాం అంటే 6 8, ఇది 8 అంగుళాల పైపు అండి ఇది వచ్చి. అలాగే ఫిట్టింగ్స్ వచ్చి 6 అంగుళాలు 8 కూడా లైన్ చేస్తున్నాం. సో ఇలాగైతే లైన్ వేసామండి. ఇది వచ్చి మనకి 8 అంగుళాల పైపు, అలాగే లోన 6 అంగుళాలు వేసాం. 8 అంగుళాలు 6 అంగుళాలు, 8 6 రెడ్యూస్లు అయితే ఉండవండి, తక్కువ అనమాట. మనకైతే దొరకలేదు. ఎలా రెడ్యూస్ చూసాం అనేది కూడా మీకు చెప్తాను. ఇలాంటివి చూసారు కదా, ఈ బిల్డింగ్ వచ్చి 5 ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. ఇది స్కూల్ అనమాట, ఒక స్కూల్, ఏసీ స్కూల్, మొత్తం కూడా ఏసీ అనే స్కూల్ ఇది. ఇలా లైన్ చేసాం మనం. మొత్తం మీకు లైవ్ వర్క్ చూపిస్తా, ఏ ఫిట్టింగ్స్ ఎలా ఫిట్ చేయాలి, ఈజీగా సింపుల్గా స్పీడ్గా పని ఎలా అవ్వాలి అనేది మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది, చూపిస్తాను. ఫస్ట్ మనం వై దగ్గర నుంచి స్టార్ట్ చేస్తామండి. ఇంకా పైన ఫిట్టింగ్ తీసేద్దాం కానీ కుదరలేదు, అవి స్లాబ్లో ఉన్నాయన్నమాట. దానివల్ల మనం వై దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాం. వైకి 6 4 రెడ్యూసర్ వేసాం. సో మనకి రెడ్యూసర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కట్లేదు అనమాట ఫ్రీగా. దానివల్ల గమ్ము రాసి సుత్తో పైకి కొడుతుంది అనమాట. ఎందుకంటే 4కి 6కి తేడా ఉంటుంది కదా, దానివల్ల అడ్జస్ట్ అవ్వట్లా మామూలు ఫ్రీగా వెళ్తే. సో ఇప్పుడు మనకి ఏంటంటే 45 కావాలి. 45 పీవీసీలో ఉండవు, ఎస్డబ్ల్యూఆర్లో ఉంటాయి అనమాట. సో ఏం చేస్తాంటే ఆ 45ని రివర్స్ చేస్తున్నాం. ఇది గమ్ ఫిట్టింగ్ కదా మనం వేసింది. ఆ గమ్ ఫిట్టింగ్ వల్ల మనం ఎస్డబ్ల్యూఆర్ పైకి మామూలుగా వేయాలంటే ఒక ముక్క పడుతుంది, అలా ముక్క పడకుండా రివర్స్ వేసి గమ్ వేసి ఎక్కిస్తాం అనమాట. సో ఇలాగే మనకి పైనుంచి వాటర్ ఫ్లోగా స్లో చేయాలంటే అంటే మనకి బైక్ క్లచ్ పెట్టలాగా పనిచేస్తాయి అనమాట ఈ 45 అనేవి. దానివల్ల మనం స్ట్రైట్ లైన్కి ఎప్పుడు కూడా ఇలా 5 స్టైల్కి 45 కంపల్సరీగా వాడాలి. ఈ 45 వలన 5 స్టైల్ నుంచి పైనుంచి వస్తుంది కదా వాటర్ బరువుగా, ఆ గ్రావిటీ ఫోర్స్ని స్లో చేస్తుంది అనమాట. దానికోసం మనం 45 వాడాలి. సో ఇక్కడ మనం కింద దించడానికి వీల్లేదన్నమాట, కింద గ్రానైట్ వేసారు వాళ్ళు, అందుకే పాత కూడా పై సైడ్కి ఉండేది. ఇప్పుడు కూడా మనం సైడ్కి వేస్తున్నాం లైన్ అనేది.
దానివల్ల మనం ఈ 45 వేసాం కదా, దానికి స్ట్రైట్గా చూసుకొని ఎల్బెండ్కి ఒక ముక్క తయారు చేసాం అనమాట. ఆ ముక్కని ఎస్టాబెల్కి ఇప్పుడు జాయిన్ చేయాలి కదా, దాన్ని అరగ తీసుకోవాలి. హ్యాండ్ మిషన్తో అరగ తీసుకొని మనకి పేస్ట్ లేదు, నూనె రాస్తున్నాం అనమాట. కిచెన్లో నూనె అడిగి ఆ నూనె రాస్తున్నాం. దానివల్ల మనకి పేస్ట్ లేనప్పుడు ఇలా ఉపయోగించుకోవచ్చు. ఈ ఎస్టాబెల్ ఫిట్టింగ్స్కి ఎప్పుడైనా పేస్ట్ లేకపోతే మనం కొబ్బరి నూనె కానీ మంచి నూనె కానీ వాడుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమి ఉండదు. లేదంటే ఫిట్టింగ్ కష్టం అవుద్ది అనమాట. సో ఇది వచ్చి ఏసీ వాటర్ అనమాట. అంటే ఆల్రెడీగా స్కూల్ జరుగుతుంది, స్టార్ట్ అయిపోయింది, ఏసీ వచ్చేస్తుంది వేస్ట్ వాటర్. సో ఇప్పుడు రెయిన్ వాటర్ ఏసీ కలిపి మనం లైన్ చేయాలి. సో ఇప్పుడు మనం వేయబోతున్న రెయిన్ వాటర్ ప్లస్ ఈ ఏసీ వాటర్ కలిపి మనం లైన్ చేయాలన్నమాట. దానికోసం మనం టీ జాయింట్ వాటర్ ఇక్కడ చాంబర్ అయితే వాడట్లేదు, అందుకే మనం ఇక్కడ 8 అంగుళాల పైప్ అయితే యూజ్ చేయాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ ఈ వీడియో చేసినప్పుడు ఏం చేశానంటే నేను టచ్ చేశాను కానీ వీడియో రికార్డింగ్ కావాలా, లేకపోతే మీకు అది కూడా లైవ్ చేసి చూపించేవాడిని. సో ఇలాగా మనకి చాంబర్ లేకుండా టీ సెట్ చేసినప్పుడు ఫస్ట్ ఇలాగ స్టార్టింగ్ లో టీ సెట్ చేసుకొని మనకి 4 6 అడ్జస్ట్ చేసాం అనమాట ఏసీ లైన్ కి. అలాగే ఆ టీలోంచి ఫస్ట్ గ్రౌండ్ లో లైన్ చేసి ఈ మన స్పీడ్ లెవెల్ చూసుకోవాలి, వాటర్ పెట్టుకోవాలి. అప్పుడు మనకి పైన కింద ఎంత ముక్క పడుతుందో దాన్ని కొలుచుకొని మనం ఆ ముక్కని యాడ్ చేస్తే లెవెల్ తేడా రాదనమాట, ఫ్రీగా అయిపోద్ది వర్క్ అనేది. మీకు చూపిస్తాను వీడియో. సో ఇది వచ్చి మనకి కింద ఎల్బెండ్ అనమాట, దీనికి కూడా 45 వాడాలి. అలాగే పైన డోర్ ఎల్బెండ్ వేస్తాం. చూడండి, ఇప్పుడు ఆ 45కి ఎల్బెండ్కి మయ్యాన ఎంత ముక్క పడుతుందో మనం టేప్తో పోల్చుకొని దాన్ని లైన్ చేసి అప్పుడు ఈ ఎస్టర్వేర్ 45కి పైన డోర్ బెండ్ అయితే పెడతాం. ఆ ముక్క కింద కొలత కొలుచుకుంటాం అనమాట. ఆ ముక్కను కూడా అటు ఇటు అర తీసుకోవాలి. ఈ 6 అంగుళ పైపులు కానీ 8 అంగుళ ఫిట్టింగ్ కానీ అర తీసుకుంటే కానీ ఫ్రీగా వెళ్దనమాట. ఒక్కోసారి సుత్తి చెక్క ముక్క పెట్టి కూడా కొట్టుకోవాల్సి వస్తుంది. మీకు కొలత కొలుస్తుంది అనమాట పై ముక్క. సో ఇక్కడ డోర్ అనేది సరిగ్గా లేదు చూసుకోవాలి. మనం ఎంత పని చేసినా కానీ ఆ డోర్ని అశ్రద్ధ చేసాం అనుకోండి, మనం మర్చిపోయాం అనుకోండి, ఆ డోర్లో వాష్ ఎలా ఉంది చూడండి, సైడ్ ఉండటం వల్ల ఏమవుతుందంటే మనం ఎంత చేసి రేపు పొద్దున్న లీక్ అవుతూ ఉంటుంది. మీరు వేసిన లైన్ లీక్ అవుతుందండి అంటారు ఫోన్ చేసి మనకు ఓనర్ గారు. అప్పుడు ఏమవుతుంది, మనం ఎంత కష్టపడి అయ్యో లీక్ అవుతుందని మనం కింద ఉండాలి. అందుకే మనం ఫిట్ చేసేటప్పుడే ఆ డోర్లు కానీ డోర్ టీలు కానీ అలాగే క్లీన్ పైపులు కానీ ఆ వాష్ ఎలా ఉందని చెక్ చేసుకోవాలి. అలాగే డస్ట్ ఏమైనా శుభ్రం తుడిచేసి అప్పుడు బిగించుకోవాలి, టైట్ అవుద్ది అనమాట. మనం టైట్గా బిగించిన లోన డస్ట్ ఏముందనుకోండి, ఆ గ్యాప్ ఉండటం వల్ల కూడా మనం వాష్ చేసినా కానీ చుక్కలు బయట పడుతూ ఉంటాయి. సో మన ఎస్ఆర్ ఫిట్టింగ్ కదా, మనం వంట నూనె మంచి నూనె రాస్తాం అనమాట. ఆ నూనె రాసి ఎక్కితే మనకి ఏమవుతుందంటే ఫిట్టింగ్ గట్టిగా ఉండాలి. అసలు ఇది 6 అంగుళాలు కదా, అరగ తీసుకోవాలి మిషన్తో చక్కగా కింద అరగ తీసుకుంటే ట్యాపర్గా సూదిగా అరగ తీసుకుంటే ఎంత నీట్గా అరగ తీసుకుంటే అంత ఫ్రీగా దిగిపోద్ది అనమాట ఈ బెండ్లోకి. వాచ్ అనేది తీయకూడదండి. సో ఇక్కడ మనం ఎలవెండ్ వేసాం కదా క్రాస్గా, అక్కడ ఫోర్స్ ఎక్కువ కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ కంపల్సరీ క్లాంప్ వేసుకోవాలి.
సో ఇక్కడ చూడండి, మీకు 6 8 రెడ్యూస్ చేయాలంటే మనకి రెడ్యూస్లు అయితే ఉండవు. సో ఏం చేస్తాం అంటే 8 అంగుళాల ముక్కలు కట్ చేసి 8 అంగుళాల పైపు ముక్కలోకి మనం తయారు చేస్తాం అనమాట. అంటే మనం ఇక్కడ 6 అంగుళాల ఫీమేల్ జాయింట్కి 8 అంగుళాల మేల్ జాయింట్కి మధ్య గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ని మనం ఫిల్అప్ చేస్తాం అనమాట. ఇలాగ 2 పీసులు కట్ చేశాను నేను. ఫస్ట్ ఒక పీస్ చూసారు కదా, అలాగే ఇది రెండో పీస్ అనమాట. అప్పుడు ఇంకొంచెం ఒక నూలు గ్యాప్ ఉంది, దాన్ని ఎంసీలతో ఫిల్అప్ చేసాం అనమాట. సో 6 8 మనకి రిడ్యూసర్ లేకపోతే ఇలా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటేషన్ వీడియోలు మాత్రమే మన ఛానల్లో ఉంటాయి అనమాట. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు లైక్ చేయకుండా ఉంటే కనుక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది మేస్త్రీలకి ఈ వీడియో రీచ్ అవుద్ది అనమాట. వాళ్ళు కూడా చూసి పని నేర్చుకుంటారు కదా. సో ఇలాగ చుట్టూరు అంశాలు పడుతుంది అనమాట. సో 4 6 మనం చూడండి, పీవీసీ ఫీమేల్ జాయింట్ కి మనకి 8 అంగుళాలు మేల్ జాయింట్ జాయిన్ చేసామన్నమాట. దీనికి 4 అంశాలు పట్టినాయి, గుర్తుంచుకోండి. సో ఇలా అయిన తర్వాత మనం లైన్ చేసిన తర్వాత వాటర్ పెట్టుకోవాలి. 10 అడుగులకి అంగుళం చొప్పున వాటర్ పెట్టుకొని దారం కూడా లైన్ చేసుకోవాలి. ఎందుకంటే మయ్యాన్న పైపు బెండ్ అయ్యి దిగే అవకాశం ఉంటుంది, అక్కడ వాటర్ ఆగుద్ది అనమాట. 8 అంగుళాలు కదా ఎలా కూడా వెళ్ళిపోద్దని కాదు, స్ట్రైట్ గా ఉంటే వాటర్ స్పీడ్ గా బయటికి ఫ్లో అయిపోద్ది అనమాట. దానివల్ల మనం దారం చూసుకోవాలి. అలాగే ఒకసారి పనంతా అయిపోయిన తర్వాత వాటర్ కరెక్ట్ గా ఉందా లేదా స్పీడ్ లెవెల్ చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది వాటర్ ఎటు ఉంది ఏంటి అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో అర్థమైంది కదా, మనకి 6 8 ఇలాగా రెయిన్ వాటర్ లైన్ రెడ్యూస్ చేసినప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా నాకు ఏమైనా వేరే వర్క్ చేసినప్పుడు కూడా మీకు ఇలాగా చేస్తే ఆ వర్క్ కూడా మీకు లైవ్ వర్క్ లో చూపిస్తాను. సో ఇటువంటి బిల్డింగ్లకి ఇలా లైన్ చేసుకోవాలన్నమాట. ఇలా లైన్ చేసుకుంటే మీకు ఈ రెయిన్ వాటర్ పెద్ద వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది ఉండదు. సో ఇటువంటి బిల్డింగ్లకి ఎప్పుడు కూడా మనకి పై స్టార్టింగ్ లోనే ఈశాన్య మూల 6 అంగుళాల లైన్ చేసుకోవాలి. సో వీళ్ళేంటంటే తెలియక ఆ 4 అంగుళాలు అయితే లైన్ చేస్తారు. సో గుర్తుంచుకోండి, ఒక వర్కర్ అనేది తిట్టుకోకూడదు, అలాగే తక్కువ అంచనాకూడదు. ఈయనకి అవగాహన లేక ఇప్పుడు నా ఏసీ వాటర్కి 2.5 అయితే సరిపోతుందండి, అంగుళన్నర వేసుకున్నా చాలు. సో ఇలా ఏసీ వాటికి 4 అంగుళాలు వేశారు, అలాగే రెయిన్ వాటర్కి 4 అంగుళాలు వేసారు. అవగాహన లేక.